తొంభై ఏడో వార్డు కార్మిక నగర్ నందు అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో వైయస్సార్ కంటి వెలుగు కార్యక్రమం జరిగింది. ఈ శిబిరం వద్ద సుమారు నూట పద్దెనిమిది మందికి పరీక్ష చేయగా ఇరవై మందికి కంటి ఆపరేషన్ నిమిత్తం శంకర్ ఫౌండేషన్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Shankar foundation ophthalmic officer Harichandana, camp coordinator Raju, కార్మిక నగర్ కాలనీ సభ్యులు ఈశ్వరరావు, రాంబాబు, రామారావు, జగన్, సతీష్ మరియు స్థానికులు పాల్గొన్నారు.
ఫౌండేషన్ కంటి హాస్పిటల్ నుంచి అందరం వచ్చాం సార్. స్టాఫ్ అందరం కూడా వచ్చిన వాళ్ళన్నీ కూడా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బందులు ఉన్నాయో ఏంటి ఉన్నాయో విజన్ అది తనిఖీలు చేయడం జరిగింది. అయితే ఇందులో కొంతమందికి కళ్ళద్దాలు మందులు అవి పడ్డాయి. ఈ కళ్ళద్దాలు మందులు ఎవరికైతే పడుతున్నాయో వీళ్ళందరినీ కూడా మన హాస్పిటల్కి రిఫర్ చేసి వాళ్ళకున్న సోమతలోని కళ్ళద్దాలు అయ్యి వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అమౌంట్ పెట్టి తీసుకోవడం జరుగుతుంది సార్. మిగతా వాళ్ళకి ఏంటంటే ఇది మనకి ఆపరేషన్ పడిన వాళ్ళందరినీ కూడా ఒక పన్నెండు పదిహేను మంది వరకు అయ్యింది. అయితే వీళ్ళందరికీ ఒక డేట్ ఇచ్చి ఆ డేట్ రోజు ఆపరేషన్కి మా వెహికల్ మీద తీసుకెళ్ళి ఉచితంగా తనిఖీలు అవి చేసి మా వెహికల్ మీద తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది సార్. ఇవన్నీ కూడా మన కార్మిక సంఘం ఏదైతే ఉందో కార్మిక నగర్లోని ఈ విధంగా జరగడం, ఈ విధంగా మన ఆర్గనైజర్ ఎవరైతే ఈశ్వరరావు గారు వీళ్ళందరూ ఉన్నారు, కమిటీ సభ్యులందరి ద్వారా ఈ ఆధ్వర్యంలో ఇలా జరుగుతుంది సార్ ఈరోజు.
ఈరోజు కళ్ళు చెకింగ్ కోసం మాకు ముందుగంట కబురు పెట్టారు. కానీ మేము ముందుకెళ్ళి సరే అని చెప్పేసి మేము సహకరించాము. అలాగే డోర్ టు డోరు పాంప్లెట్లు పంచి ఈరోజు కార్యక్రమం మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం వరకు జరుగుతుంది. సుమారు ఇప్పుడు వరకు ఒక అరవై డెబ్బై మంది వరకు కళ్ళు చెకింగ్ చేశారు. అలాగే ఇంకా వస్తున్నారు, సుమారు వంద దాటొచ్చు. మళ్ళీ ఇంకా ఆపరేషన్ ఎవరైతే పడుతుందో వాళ్ళకి మళ్ళీ బుధవారం కానీ మంగళవారం కానీ వచ్చి మళ్ళీ ఇంకొకసారి చెకింగ్ చేసి ఆపరేషన్ కూడా ఫ్రీగా చేసి ఇంటి వరకు దిగబెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇదంతా శంకర్ ఫౌండేషన్ నుంచి ఉచితంగా మా చెమ్మ ఏరియా మొత్తం కూడా ఉచితంగా చేస్తారు. దానికి కార్మిక నగర్ నుంచి మా ఒక కమిటీ కృషితో చక్కగా ఈ కార్యక్రమం చేస్తామని మరి కోరుకుంటున్నాం.